అందరికీ నమస్తే.
నమస్తే జీ, నమస్తే, అందరికీ నమస్తే.
వినపడుతుందా బాగా?
జీ వినబడుతుంది.
వినబడుతుంది, వినబడుతుందండి.
మనము యోగ దర్శనము ఇది రెండవ క్లాస్. పోయిన క్లాస్లో యోగా అంటే ఏంటి, తర్వాత ఆ యోగ స్థితిని బట్టి మనుషులు ఎన్ని రకాలు, ఈ విషయాల గురించి చర్చించడం జరిగింది. యోగా అంటే సమాధి అని, అంటే యోగకు చాలా అర్థాలు ఉన్నాయి. యుజ్ అనే ధాతు నుంచి నానా అర్థాలు వస్తాయి. కానీ ఇక్కడ పతంజలి యోగ శాస్త్రంలో యుజ్ అనే ధాతు నుంచి సమాధి అనే అర్థం తీసుకోవడం జరిగింది. సమాధి అంటే ఏకాగ్రత. అంటే సమాధి కూడా రకరకాల అర్థాలు ఉన్నప్పటికీ ప్రధానమైన అర్థము సమాధి, సమాధానం, ఏకాగ్రత. ఏకాగ్రత అనేది అందరికీ ఉంటుంది, సాధారణ మానవులకు ఉంటుంది, యోగులకు ఉంటుంది. సాధారణ మానవులకు ఉండే ఏకాగ్రతను కూడా సమాధి అంటారు, యోగులకు ఉండే ఏకాగ్రతను కూడా సమాధి అంటారు. కానీ ఇక్కడ యోగులకు ఉండే సమాధి ఎలా లభిస్తుంది అనే దాని గురించి చర్చ. అంటే పతంజలి మహర్షి ఈ యోగ దర్శనానికి వ్యాసుని యొక్క భాష్యం లోపల మనుషులు 5 రకాలుగా సూచించడం జరిగింది. ముగ్గురు సాధారణ మానవులు అంటే 3 రకాలు, 2 అంటే 2 రకాలు యోగులు. ఈ సాధారణ మానవుల లోపల క్షిప్తులు, మూడులు, విక్షిప్తులు అని 3 రకాలు సాధారణ మానవులు. తర్వాత యోగులు 2 రకాలు, ఏకాగ్రులు, నిరుద్ధులు. అంటే ఏకాగ్రులనే సంప్రజ్ఞాత యోగులని, నిరుద్ధులను అసంప్రజ్ఞాత యోగులని అనడం జరిగింది. ఇక్కడ మనము సంప్రజ్ఞాత అసంప్రజ్ఞాత స్థితులు పొందడం కోసము యోగశాస్త్రం రాయడం జరిగింది. అంటే ఏకాగ్ర ఏకాగ్ర స్థితి, నిరుద్ధ స్థితి, ఇవి రెండు స్థితులు రావడం కోసము పతంజలి మహర్షి యోగ సూత్రాలు రాయడం జరిగింది. అందులో మనము అంటే మొదటి సూత్రం ఏం చెప్తుందంటే అత యోగానుశాసనం. అంటే పతంజలి మహర్షి ఏం చెప్తున్నాడంటే నేను యోగ శాస్త్రాన్ని ప్రారంభిస్తున్నాను. ఆ యోగ శాస్త్రము దేనికోసము? యోగ సమాధి ఏర్పరచడం కోసము యోగ శాస్త్రాన్ని ప్రారంభిస్తున్నాను అని మొదటి సూత్రం చెప్పడం జరిగింది. ఈ మొదటి సూత్రం తర్వాత వచ్చే రెండవ సూత్రం ఏం చెప్తుందంటే యోగ చిత్తవృత్తి నిరోధ. యోగ అంటే చిత్తవృత్తులను నిరోధించడం. అంటే చిత్తవృత్తులు నిరోధిస్తే యోగ అవుతుంది. అంటే చిత్తవృత్తులు నిరోధిస్తే ఏకాగ్ర స్థితి, నిరుద్ధ స్థితి వస్తుంది. అంటే సంప్రజ్ఞాత సమాధి, అసంప్రజ్ఞాత సమాధి అనేటివి లభిస్తాయి. ఎప్పుడు? చిత్తవృత్తులను నిరోధిస్తే. ఆ చిత్తవృత్తులను నిరోధించకుంటే ఏమవుతుంది? నిరోధిస్తే ఏమవుతుంది? దానికి పతంజలి మహర్షి ఏం చెప్పాడంటే నిరోధిస్తే తదాద్రష్టు స్వరూప వ్యవస్థానం. తదాద్రష్టే స్వరూప వ్యవస్థానం అనేది ఇద్దరు యోగులకు కలుగుతుంది. సంప్రజ్ఞాత యోగులకు కలుగుతుంది, అసంప్రజ్ఞాత యోగులకు కలుగుతుంది. ఇక్కడ సంప్రజ్ఞాత యోగులకు తదాద్రష్టు స్వరూపే అవస్థానం అనే అర్థం ఏం తెలియజేస్తుందంటే ఆత్మస్థితుడు అవుతాడని అర్థం. ఇక అసంప్రజ్ఞాత యోగులకు చెప్పేది ఏంటంటే పరమాత్మ లోపల అవస్థానం, స్థితుడవుతాడని అర్థం. అలా అయితే మనకు అంటే సంప్రజ్ఞాత సమాధి లభించినప్పుడు చిత్తవృత్తులు నిరోధిస్తే ఆత్మస్వరూపంలో ఉంటాం, అంటే మనస్వరూపంలో మనం ఉంటాము. అసంప్రజ్ఞాత సమాధి లభించినప్పుడు చిత్తవృత్తులు నిరోధించడం ద్వారా పరమేశ్వరుని లోపల స్థితులం అవుతాము అనేది ఈ తదాద్రష్టు స్వరూప అవస్థానం అనే దానికి అర్థం. తర్వాత అంటే తదాద్రష్టు స్వరూప వ్యవస్థానము తర్వాత వచ్చే సూత్రం ఏంటిదంటే మరి చిత్తవృత్తులు నిరోధించకుంటే ఏమవుతుంది? అంటే యోగ ద్వారా చిత్తవృత్తులు నిరోధిస్తే మన స్వరూపంలో మనం ఉంటాము, పరమాత్మ స్వరూపంలో ఉంటాము. మరి నిరోధించకుంటే ఏమవుతుంది అనే దానికి తర్వాత సూత్రం ఏం చెప్పిందంటే వృత్తి సారూప్యం ఇతరత్ర. అంటే దేనినైతే మనము గమనిస్తుంటామో దాని స్వరూపాన్ని మనం ధరిస్తాం. అంటే మన స్వరూపంలో మనం ఎందుకు లేము? మన స్వరూపంలో మనం లేకపోవడానికి కారణము వృత్తి స్వరూపంలో ఉన్నాం కనుక. వృత్తి స్వరూపంలో ఉన్నప్పుడు మన స్వరూపంలో మనం ఉండం. మన స్వరూపంలో ఉండాలంటే వృత్తుల స్వరూపాన్ని మనం ధరించకూడదు. వృత్తుల స్వరూపము ధరించకుండా చేయడమే యోగా. అయితే వృత్తులు ఏంటివి అంటే వృత్తులు అనేక రకాలు ఉంటాయి. వృత్తి అంటే ఏంటిది? వృత్తి అంటే ఏంటిది? చిత్తవృత్తి అంటే ఏంటిది? చిత్తవృత్తి అంటే ఏంటంటే అర్థము, చిత్తము మన ఇంద్రియాల ద్వారా కానీ స్మృతి ద్వారా కానీ ఒక రకమైన జ్ఞానాన్ని పొందుతూ ఉంటుంది. ఆ జ్ఞానాన్ని వృత్తి అంటారు. అంటే చిత్తం యొక్క వృత్తి ఏంటిది? చిత్తం యొక్క జ్ఞానం. ఆ జ్ఞానము అంటే చిత్తానికి ఏదైతే జ్ఞానం కలుగుతుందో, అంటే కళ్ళు చూసినప్పుడు దృశ్యాల జ్ఞానం కలుగుతుంది, చెవులు విన్నప్పుడు శబ్ద జ్ఞానం కలుగుతుంది, ఇలా రకరకాల జ్ఞానం అనేది కలుగుతూ ఉంటుంది. ఆ జ్ఞానాన్ని ఏమంటారు? చిత్తం యొక్క వృత్తి అంటారు. ఆ చిత్త వృత్తి లోపల ఏర్పడే జ్ఞానం వల్ల ఏ జ్ఞానం అయితే ఏర్పడుతుందో అదే ఆత్మ గ్రహిస్తూ ఉంటుంది. అంటే చిత్తవృత్తులను నిరోధిస్తే చిత్తం లోపల ఎలాంటి జ్ఞానం ఏర్పడదు. అంటే బయటి విషయాలకు సంబంధించిన జ్ఞానం ఏర్పడదు. ఏర్పడకుంటే ఏమవుతుంది? అప్పుడు తన స్వరూపంలో తనుంటుంది. ఇంకా సాధన చేసి అసంప్రజ్ఞాత సమాధిలోకి వెళ్తే పరమేశ్వరుని స్వరూపంలో ఉంటుంది. అంటే చిత్తవృత్తుల యొక్క ఆకారాన్ని పొందకుండా చేయాలి చిత్తాన్ని. అలా చేస్తే మన స్వరూపంలో మనం ఉంటాం, ఆత్మ లేదా పరమాత్మ స్వరూపంలో ఉంటామని చెప్పడం జరిగింది. ఈ వృత్తులు అంటే వృత్తులు అనేక రకాలు ఉన్నాయి. కానీ ఇక్కడ వృత్తులను ప్రధానంగా 5 రకాలుగా చెప్పడం జరిగింది. పంచతయ్యాహ క్లిష్ట అక్లిష్టాహ. క్లిష్టము అక్లిష్టము అని 2 రకాల వృత్తులు. అందులో 5 రకాల వృత్తుల్లో అంటే 5 రకాల వృత్తుల లోపల క్లిష్టమున్నాయి, అక్లిష్టమున్నాయి. అక్లిష్టము అంటే కష్టాన్ని కలిగించేది. అక్లిష్టం అంటే కష్టాన్ని కలిగించేది. క్లిష్టము అంటే కష్టాన్ని కలిగించేది. కష్టాన్ని కలిగించే వృత్తులను నిరోధించాలని చెప్పడం జరిగింది. అంటే క్లిష్టము అక్లిష్టము అంటే కష్టము కలిగించేవేవి, కష్టము కలిగించనివేవి. ఇక్కడ కష్టము కలిగించేవంటే ఉదాహరణకి మనిషి అంటే అన్యాయంగా సంపాదించి కూడా సుఖాన్ని పొందుతాడు.
పొందుతాడు. మరి అంటే సుఖాన్ని పొందడమా ఇక్కడ అక్లిష్టము అంటే? కాదు. దీని అర్థం ఏంటంటే క్లిష్టము అంటే బంధాన్ని కలిగించే వృత్తులను క్లిష్టము అంటారు. ముక్తిని కలిగించే వృత్తులను అక్లిష్టం అంటారు. బంధాన్ని కలిగించే వృత్తులు ఏవైతే ఉన్నాయో వాటిని మనము నిరోధించాలి. ఏవైతే మనకు ముక్తిని కలిగించే వృత్తులు ఉన్నాయో వాటిని మనం అనుసరించాలి. ఇక్కడ చిత్తవృత్తులను నిరోధించడము అంటే బంధాన్ని కలిగించే వృత్తులను నిరోధించాలి. బంధాన్ని, ముక్తిని కలిగించే వృత్తులను నిరోధించవలసిన అవసరం లేదు. కనుక వృత్తయ పంచతయ్యాహ క్లిష్ట అక్లిష్టాహ, క్లిష్టమైన వృత్తులను నిరోధించాలి. క్లిష్టమైన వృత్తులు అంటే ఏంది? బంధం వైపు తీసుకెళ్లేవి, వాటిని మనము నిరోధించాలి. ఇక ముక్తిని కలిగించే వృత్తులను మనం కలిగి ఉండాలి. ముక్తిని కలిగించే వృత్తులను వదిలిపెట్టకూడదు. ముక్తిని కలిగించే వృత్తులను వదిలేస్తే ఏమవుతుంది? బంధంలో ఉంటాం. బంధమును కలిగించే వృత్తులను మాత్రమే మనము నిరోధించాలి. అయితే ఇది క్లిష్టము అక్లిష్టము. క్లిష్టము అంటే ముక్తిని బంధాన్ని కలిగించేవి, అక్లిష్టము అంటే ముక్తిని కలిగించేవి అని అర్థం. మరి వృత్తులు 5 రకాలని చెప్పడం జరిగింది కదా, ఆ 5 రకాలు ఏంటివి? వృత్తయ పంచతయ్య క్లిష్ట అక్లిష్ట. క్లిష్టము అక్లిష్టం అర్థమైపోయింది. మరి ఈ 5 రకాల వృత్తులు ఏంటివి? 5 రకాల వృత్తులు ప్రమాణ, విపర్యయ, వికల్ప, నిద్ర, స్మృతయ. ప్రమాణము ఒక వృత్తి, రెండవ వృత్తి విపర్యయము, మూడో వృత్తి వికల్పము, నాలుగో వృత్తి నిద్ర, ఐదో వృత్తి స్మృతి. అంటే ఈ 5 రకాల వృత్తులను నిరోధించాలి. మరి ఈ 5 రకాల వృత్తులను నిరోధిస్తే మన వ్యవహారం ఎలా జరుగుతుంది? ఈ 5 రకాల వృత్తుల్లో ఇవి క్లిష్టాన్ని కలిగిస్తున్నాయి, ఇవే 5 రకాల వృత్తులు అక్లిష్టాన్ని కలిగిస్తున్నాయి. అంటే క్లిష్టాన్ని అంటే ఈ వృత్తుల్లోపల క్లిష్టత ఏర్పడకుండా అక్లిష్టత ఏర్పడే విధంగా వృత్తులను మనం ఉపయోగించుకోవాలి. ప్రమాణము కానీ, విపర్యయము కానీ, వికల్పము కానీ, నిద్ర కానీ, స్మృతి కానీ ఇవి బంధాన్ని కలిగించకుండా బంధాన్ని కలిగించేవి మాత్రమే నిరోధించాలి. ఈ 5 వృత్తులు ముక్తికి కూడా సహకరిస్తాయి. అంటే చాలా మంది ఏమనుకుంటారంటే యోగ చిత్త వృత్తి నిరోధ అంటే యోగముకు వృత్తులు అనేవి విరోధం అనుకుంటారు. కాదు, వృత్తుల్లోపల బంధాన్ని కలిగించేవి నిరోధించాలి. అవి మాత్రమే వ్యతిరేకము, అవి మాత్రమే విరోధము. అంటే బంధాన్ని కలిగించేవి మాత్రమే విరోధము, వాటిని నిరోధించాలి. బంధాన్ని కలిగించని వాటిని అవి కొనసాగించాలి, ఎందుకంటే అవి ముక్తిని కలిగిస్తాయి కనుక. ఇక్కడ ప్రమాణము లోపల ప్రత్యక్షము, అనుమానము, ఆగమం అని మూడు రకాల ప్రమాణాలు తీసుకోవడం జరిగింది యోగశాస్త్రం లోపల. ప్రత్యక్షము, అనుమానము, ఆగమం. ప్రత్యక్షము అంటే నేరుగా చూడడం. అంటే మన ఇంద్రియాల ద్వారా మనస్సు ద్వారా ఆత్మ అనేది విషయాలను నేరుగా గ్రహిస్తూ ఉంటుంది. దీన్ని ప్రత్యక్షం అంటారు. ప్రత్యక్ష ప్రమాణం అంటారు. ప్రత్యక్ష ప్రమాణం ద్వారా పొందిన జ్ఞానాన్ని ప్రత్యక్షము అంటారు. ఆ జ్ఞానం ద్వారా చిత్తములో ఏర్పడిన జ్ఞాన వృత్తిని ప్రత్యక్ష ప్రమాణ వృత్తి అంటారు. అంటే మనం ఇప్పుడు చూస్తున్నాం అనుకోండి, ఆ చూడడానికి సంబంధించిన జ్ఞానము చిత్తము లోపల సంస్కార రూపంలో మారిపోతూ ఉంటుంది. సంస్కారము మళ్ళీ స్మృతిని కలిగిస్తూ ఉంటుంది. అంటే మనం ఏదైతే ప్రత్యక్షంగా చూస్తామో ఆ ప్రత్యక్షంగా చూడడం ద్వారా మనకు జ్ఞానం కలుగుతుంది. ప్రమాణం ఏం చేస్తుంది? జ్ఞానాన్ని కలిగిస్తుంది. ప్రత్యక్షము జ్ఞానాన్ని కలిగిస్తుంది, అనుమానము జ్ఞానాన్ని కలిగిస్తుంది. తర్వాత ఆగమం అంటే శబ్దము కూడా జ్ఞానాన్ని కలిగిస్తుంది. ప్రత్యక్ష ప్రమాణము ద్వారా డైరెక్ట్ చూస్తాము, అనుమానం ద్వారా అనుమానించి తెలుసుకుంటాము, శబ్దం ద్వారా చదివి తెలుసుకుంటాం. అంటే మనం ఏ ప్రమాణం ద్వారా మనము జ్ఞానాన్ని గ్రహించినా చిత్తం లోపల వృత్తి ఏర్పడుతూ ఉంటుంది. ఈ వృత్తి మన ముక్తి వైపు తీసుకెళ్తే అది అక్లిష్టమవుతుంది. ఈ వృత్తి మనను బంధం వైపు తీసుకెళ్తే క్లిష్టమవుతుంది. ఈ ప్రమాణమే, ఈ ప్రత్యక్షము, ఈ అనుమానము, ఆగమమే మనను ముక్తి వైపు తీసుకెళ్ళొచ్చు, ఇవే బంధం వైపు తీసుకెళ్ళొచ్చు. దీని గురించి మనం ఇంకా క్లియర్గా తెలుసుకుంటుంటాము. అంటే పోయిన క్లాస్లో చెప్పిన విషయాలను మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను. ప్రత్యక్షము మనకు అంటే ప్రత్యక్షము లోపల అంటే వస్తువులను చూస్తుంటాం మనం. చూసినప్పుడు వస్తువుల లోపల సామాన్యము, విశేషమని రెండు రకాలుగా ఉంటాయి. అంటే సామాన్యము అంటే ఏంటంటే రెండు వస్తువులు ఒకే రకంగా ఉంటే దాన్ని సామాన్యం అంటారు. కంటే ఎక్కువ వస్తువులు ఒకే రకంగా ఉంటే దాన్ని సామాన్యం అంటాం. ఒక వస్తువుకు ఒక వస్తువుకు మధ్య ఉన్న తేడాను విశేషం అంటాం. అంటే ప్రతి వస్తువు లోపల కూడా సామాన్య లక్షణాలు ఉంటాయి, విశేష లక్షణాలు ఉంటాయి. ప్రతి రెండు వస్తువుల మధ్య విశేషం ఉంటుంది, సామాన్యం ఉంటుంది.
ప్రపంచంలో ఎన్ని రకాల వస్తువులు ఉన్నాయో అన్ని కూడా సామాన్యము, విశేషము. అంటే ఇప్పుడు మనుషులు ఉన్నారనుకోండి, మనుషులందరూ సామాన్యం. అంటే రెండు కళ్ళు ఉంటాయి, రెండు చెవులు ఉంటాయి, ముక్కు ఉంటుంది, నడుస్తాము, మాట్లాడతాము, ఇవన్నీ మనుషులకు ఉండే సామాన్య లక్షణాలు. కానీ ఇద్దరి మనుషుల మధ్య విశేష లక్షణాలు కూడా ఉంటాయి. ఇద్దరు మనుషులు యాజ్ it is ఉండరు, కొంత తేడా కూడా ఉంటారు. అంటే ఇద్దరి మధ్య ఉన్న భేదాన్ని విశేషం అంటారు. ఇద్దరి మధ్యలో ఉన్న కామన్ క్యారెక్టర్స్ ని సామాన్యం అంటారు. అంటే మనం ప్రత్యక్షం ద్వారా సామాన్యాన్ని గ్రహిస్తాము, విశేషాన్ని గ్రహిస్తాము. సామాన్యాన్ని విశేషాన్ని గ్రహిస్తాం, కానీ మనం ఉన్నప్పుడు కానీ వింటున్నప్పుడు కానీ విశేషాన్ని ప్రధానంగా వింటాము, సామాన్యాన్ని అప్రధానంగా వింటాము. అంటే ప్రత్యక్షం ద్వారా విశేష జ్ఞానం మొదలు లభిస్తుంది, విశేషం ప్రధానంగా ఉంటుంది, సామాన్యము అప్రధానంగా ఉంటుంది. ప్రత్యక్షం యొక్క ప్రత్యేకత ఏంటంటే మనము విశేషాన్ని తొందరగా గుర్తిస్తాం ప్రత్యక్షం ద్వారా. కానీ అనుమానము ద్వారా ప్రత్యక్షాన్ని తెలుసుకోలేం మనం, అంటే విశేషాన్ని తెలుసుకోలేం. విశేషాన్ని తెలుసుకోలేమంటే ఉదాహరణకి ప్రత్యక్షంగా మనం అగ్ని చూస్తున్నాం అనుకోండి, అది అగ్ని అని చెప్పగలము. ఆ అగ్ని దేని ద్వారా వస్తుందని చెప్పగలము. ఆ అగ్ని ఎంత వెడల్పు ఉంది, ఎంత పొడవు ఉందని చెప్పగలము. ఎప్పుడు? ప్రత్యక్షంగా చూస్తున్నప్పుడు. కానీ దాన్ని అనుమానంతో తెలుసుకున్నప్పుడు, ఉదాహరణకి ఒక దగ్గర పొగ కనిపిస్తుంది, ఆ పొగ ద్వారా అక్కడ అగ్ని ఉంది అని అనుమానిస్తాం. కానీ అక్కడ ఉన్న అగ్ని ఈ ప్రత్యక్షంగా చూసిన అగ్ని ద్వారా మనం ఎలాగైతే పూర్తిగా చెప్పగలుగుతున్నాం అంత చెప్పలేం. అగ్ని అయితే ఉంది, అంటే పొగ వెనకాల అగ్ని అయితే ఉంది. కానీ ఆ అగ్ని ఎంత, అంటే దేని ద్వారా అగ్ని వచ్చింది? అగ్ని రకాలుగా వస్తుంది కదా, గడ్డి ద్వారా అగ్ని రావచ్చు, ఏవైనా కాగితాలు కాలిపోతూ అగ్ని రావచ్చు, లేదా ఏమైనా గుడ్డలు కాలిపోతూ కూడా అగ్ని రావచ్చు. ఆ అగ్ని ఎలా వస్తుంది మనకు తెలియదు. అది ఎంత హైట్ ఉంది, ఎంత విడుతుంది అనేది కూడా తెలియదు మనకు. కానీ ప్రత్యక్షంగా చూస్తున్నప్పుడు అగ్ని యొక్క విశేషమైన లక్షణాలు కనిపిస్తాయి. అనుమానం లోపల అగ్ని యొక్క సామాన్య లక్షణాలు కనిపిస్తాయి. అంటే అనుమాన ప్రమాణం ద్వారా కూడా జ్ఞానం కలుగుతుంది, కానీ సామాన్య జ్ఞానం కలుగుతుంది. ప్రత్యక్షము ద్వారా కూడా జ్ఞానం కలుగుతుంది, కానీ విశేష జ్ఞానం కలుగుతుంది. అంటే విశేష జ్ఞానము సంపూర్ణ జ్ఞానం. కానీ అనుమానం ద్వారా కలిగే సామాన్య జ్ఞానం అనేది సంపూర్ణ జ్ఞానం కాదు.
అంటే అగ్ని అయితే ఉంది అంతే చెప్తాం. కానీ ఆ అగ్ని ఎలా ఉంది, ఎలా ఉద్భవించింది, దాని పరిమాణం ఏంటిది అనేది మాత్రం వివరంగా చెప్పలేదు. అంటే అనుమానానికి ప్రత్యక్షానికి ఉన్న మధ్య తేడా ఇది. అంటే అనుమానం ద్వారా కూడా జ్ఞానాన్ని గ్రహిస్తాం, కానీ జ్ఞానము సంపూర్ణం కాదు. ప్రత్యక్షం ద్వారా గ్రహించే జ్ఞానమే సంపూర్ణము. అంటే విశేషం కూడా తెలుస్తుంది, అంటే దాని యొక్క పూర్తి వివరణ వస్తుంది మనకు, కానీ అనుమానంలో రాదు. ఇది అనుమానానికి ప్రత్యక్షానికి ఉన్న మధ్య తేడా. తర్వాత ఆగమం. ఆగమం అంటే శబ్ద ప్రమాణం. శబ్దం అంటే ఏంటంటే ఆప్తోపదేశ శబ్ద అంటారు. ఆప్తోపదేశమే శబ్దం. ఆప్తుల యొక్క ఉపదేశం. ఆప్తులు అంటే ఎవరు? ప్రాప్తి చేసుకున్న వాళ్ళను ఆప్తులు అంటారు. అంటే ప్రాప్తి అంటే ఒక పదార్థాన్ని వాళ్ళు ప్రత్యక్షం చేసుకుంటే, వాళ్ళు దాని గురించి మనకి చెబితే దాన్ని ఆప్తోపదేశం అంటాం. వాళ్ళే చూడలేదనుకోండి, మనకు చెప్పారనుకోండి, అది శబ్ద ప్రమాణం కాదు. అంటే ఆగమం అన్నా శబ్దం అన్నా ఆప్తోపదేశం అన్నా ఒకటే అర్థం. ఎప్పుడు మనకు శబ్దం ప్రమాణం అవుతుంది? శబ్దం అంటే చెవుల ద్వారా వినేది కూడా శబ్దమే, కళ్ళతో చదివేది కూడా శబ్దమే. అంటే శాస్త్రం లోపల శబ్దము అంటే అక్షరాలను కూడా శబ్దమే అంటారు, కూడా శబ్దమే అంటారు. అంటే చెవుల ద్వారా గ్రహించిన శబ్దమే, కళ్ళ ద్వారా చూసి చదివినా అది శబ్దమే అవుతుంది. శబ్ద ప్రమాణం అంటాం. వేదము శబ్ద ప్రమాణం అంటాం. వేదాన్ని ఏం చేస్తాము? చదువుతుంటాము, శబ్దమే. కనుక శబ్దము అంటే చదవడము, వినడం రెండు అర్థాలు. కానీ చదివేది వినేది ఆప్తుల ఉపదేశమై ఉండాలి. అంటే ప్రాప్తి చేసుకున్న వాళ్ళు చెబితే మనకు అది ప్రమాణం. ప్రమాణము అంటే సత్య జ్ఞానాన్ని తెలియజేయాలి. ప్రమాణము అసత్య జ్ఞానాన్ని తెలియజేయకూడదు. సత్య జ్ఞానాన్ని తెలియజేయాలి శబ్దము అంటే అది ప్రాప్తి చేసుకున్న వాళ్ళు చెబితేనే అది ప్రమాణం అవుతుంది, అది సత్యం అవుతుంది, లేకుంటే కాదు. శబ్దము ఇప్పుడు వేదము శబ్ద ప్రమాణమే, తర్వాత స్మృతులు శబ్ద ప్రమాణమే. అంటే స్మృతులను శృతులను మనం శబ్ద ప్రమాణంగా తీసుకోవచ్చు, శబ్ద ప్రమాణంగా తీసుకోవచ్చు. కానీ అందులో అంటే అది ఏ క్యారెక్టర్ వాటి మనం శబ్ద ప్రమాణంగా తీసుకుంటున్నాము? వేదాన్ని కానీ స్మృతులు, స్మృతులు అంటే ఋషులు రాసిన గ్రంథాలను, వేదము అంటే ఈశ్వరుడు ప్రకటించిన వేదాన్ని మనం ప్రమాణంగా తీసుకుంటున్నాము. ఏ ఆధారంగా తీసుకుంటున్నాము? వాటిని ఎందుకు ప్రమాణం అనుకుంటున్నామంటే అవి రాసిన వాళ్ళు ప్రాప్తి చేసుకున్నారు గనక. అంటే శబ్దము అంటే శబ్దం యొక్క అర్థం ఏంటిది? నాకు ఒక జ్ఞానం తెలుసు, ఆ జ్ఞానాన్ని మీకు అందించాలి నేను. అంటే శబ్దం ద్వారా అందిస్తా కదా. శబ్దం అంటే మాట్లాడో లేదా రాసో. అంటే నాలో ఉన్న జ్ఞానము మీ వరకు రావాలంటే నేను చెప్పనన్నా చెప్పాలి, రాయనన్నా రాయాలి. రాస్తే కూడా మీకు తెలుస్తుంది, చెబితే కూడా తెలుస్తుంది. కానీ నా మాట కానీ నా రాత కానీ ఎప్పుడు ప్రమాణం అవుతుంది? దానిని నేను ప్రత్యక్షంగానో కనీసం అనుమానంతోనైనా తెలుసుకొని ఉండాలి. ఇది కండిషన్ ఉంది. శబ్ద ప్రమాణము ఆ వ్యక్తి దానిని ప్రత్యక్షంగా చూసైనా ఉండాలి, లేదా అనుమానం ద్వారానైనా తెలుసుకొని ఉండాలి. ఆ వ్యక్తి యొక్క శబ్దము మనకు ప్రమాణం అవుతుంది. అంటే వేదము ఈశ్వరుడు కనుక ఈశ్వరుడు సర్వజ్ఞుడు, అతడు చెప్పింది సత్యమే ఉంటుంది. అంటే సమస్త జగత్తునంతా వ్యాపించి ఉన్నాడు గనక, సర్వజ్ఞుడు గనక, ఈ జగత్తులో ఏ విషయం గురించి పరమేశ్వరుడు చెప్పినా అది మనకు శబ్ద ప్రమాణం అవుతుంది. అది సత్య ప్రమాణం అది. అదేవిధంగా ఋషులు కూడా సమాధి స్థితి లోపల ప్రత్యక్షం చేసుకున్నారు కనుక వాళ్ళది కూడా ప్రమాణం అవుతుంది. ఇక అనుమానము, అనుమానం అంటే ఒక రకంగా చెప్పాలంటే రీసెర్చ్, పరిశోధన. పరిశోధన ద్వారా చెప్పేటివి కూడా ప్రమాణం అవుతాయి. అంటే అనుమానించి, ఉదాహరణకి నేను చెప్తున్నాను అక్కడ పొగ వస్తుంది, అగ్ని ఉంది అని చెప్తున్నాను. అక్కడ అగ్ని ఉంది అని చెప్పాను. ఎలా చెప్పాను? అనుమానించి పొగ వస్తుంది కనుక అగ్ని ఉండవచ్చు అని చెప్పాను. అది కూడా ప్రమాణమే అవుతుంది. నేను అగ్నిని చూశాను, అగ్ని ఉంది అని చెప్పాను, అది ప్రత్యక్ష ప్రమాణం అవుతుంది. అంటే ప్రత్యక్షం ద్వారా కానీ అనుమానించి కానీ నాకు తెలిసిన విషయాన్ని మీకు చెబితే అది ప్రమాణం అవుతుంది, శబ్ద ప్రమాణం అవుతుంది. ఇక్కడ వేదము స్మృతులు రెండు కూడా వాళ్ళు ప్రాప్తి చేసుకున్న విషయాలు గనక వాళ్ళు చెప్తే, అంటే ప్రత్యక్షం చేసుకునేవి అవి. వేదం కానీ ఋషులు చెప్పే విషయాలు కానీ ప్రత్యక్షమైనవి అవి కనుక తప్పకుండా అవి ప్రమాణమే, శబ్ద ప్రమాణం అవుతాయి. ఇక అనుమానించే, ఉదాహరణకి రీసెర్చ్ చేస్తారు సైంటిస్టులు, వాళ్ళు చెప్పే విషయాలు కూడా అవి, ఎందుకంటే దానికి ఒక పద్ధతి ఉంటుంది, చెప్పడానికి పారామీటర్స్ ఉంటాయి, దానికి ఒక యుక్తి ఉంటుంది, దానికి ఒక నిరూపణ ఉంటుంది. దాన్ని బట్టి మనము దాన్ని కూడా నమ్మచ్చు మనం. అంటే ప్రత్యక్షంగా చూడకపోయినా అనుమానించి చెప్పినా దాన్ని మనము శబ్ద ప్రమాణంగా అంగీకరించవచ్చు. ఇంకొక కండిషన్, నేను చూడలేదు, నేను అనుమానించలేదు, కానీ పతంజలి మహర్షి చెప్పిన విషయాలు మీకు చెప్తున్నా నేను.
ఇది పతంజలి మహర్షి యొక్క విషయాలు గనక ఇది కూడా శబ్ద ప్రమాణమే. అంటే నేను చెప్పినప్పటికీ నేను ఎవరిది చెప్తున్నాను? నా మూల వక్త ఎవరు? నాకు ఆధారం ఎవరు? పతంజలి మహర్షి ప్రత్యక్షం చేసుకున్నవాడు కనుక, అంటే ప్రత్యక్షం చేసుకున్న వాళ్ళ మాటను నేను చెప్పినా నా మాట కూడా ప్రమాణం అవుతుంది. అంటే నేనైనా ప్రత్యక్షం చేసుకొని ఉండాలి, నేనైనా అనుమానించి ఉండాలి, లేదా ప్రత్యక్షం ద్వారా అనుమానం ద్వారా చెప్పిన విషయాలు విని మీకు చెప్పినా నాది కూడా ప్రమాణం అవుతుంది. అంటే ఇంత లోతుగా ఆలోచించాలి. ఒక పుస్తకములోని విషయాలను మనం అనుసరించాలంటే, ఒకరి మాటల ద్వారా మనం నిర్ణయాలు తీసుకోవాలంటే ఇంత ఆలోచించాలి. ఆ వ్యక్తి ప్రత్యక్షం చేసుకున్నవాడా, అనుమానించినవాడా, లేదా ఋషుల యొక్క వేదం యొక్క విషయాలు చెబుతున్నాడా? ఎందుకంటే అవైతే పరమ ప్రమాణాలు. అంటే మనము ఒకరి మాట వినాలంటే తప్పకుండా ఈ కండిషన్స్ చూడాలి. వాళ్ళు ప్రత్యక్షం చేసుకొని అయినా ఉండాలి, అనుమానించి అయినా ఉండాలి, లేదా ఈ ప్రత్యక్షము అనుమానం ద్వారా విన్న మాటలైనా అయి ఉండాలి. అప్పుడే మనము దాన్ని అనుసరించాలనేది వ్యాసుడు చెప్పడం జరిగింది. అంటే ఇవి ప్రమాణాలు. దీని ద్వారా మనకు అంటే ఈ ప్రమాణాల్లో క్లిష్టమేవి కలిగిస్తాయి, అక్లిష్టమేవి కలిగిస్తాయి అంటే ఏదైనా మనకు అవిద్య కలగడానికి కూడా కారణము ప్రమాణమే. అవిద్య కూడా ప్రమాణం ద్వారానే కలుగుతుంది, విద్య కూడా ప్రమాణం ద్వారానే కలుగుతుంది. అంటే ఒక విషయాన్ని మనము తెలుసుకున్నప్పుడే దాని మీద ఆసక్తో అనాసక్తో కలుగుతాయి, తెలుసుకోకముందు కలగవు. అంటే జ్ఞానం ద్వారానే కలుగుతాయి. అంటే ఏదైనా ఒక విషయాన్ని మనము తెలుసుకొని ఇది అనుసరిస్తే బాగుంటది, దాని మీద కోరిక పుట్టింది అనుకోండి, ఇది అనుసరిద్దాము, దాని మీద ద్వేషం పుట్టింది అనుకోండి, ఇది అనుసరించకూడదు అనేది మనకు అభిప్రాయం కలుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే మనము చూసిన విషయాలు కానీ, విన్న విషయాలు కానీ, అనుమానించిన విషయాలు కానీ మన ముక్తికి సహకరిస్తాయో వాటిని అనుసరించవచ్చు. కానీ మన బంధానికి కారణమైతే ప్రత్యక్షం కానీ, అనుమానం కానీ, ఆగమం శబ్ద ప్రమాణం కానీ మనం అనుసరించవద్దు. అంటే ముక్తికి వైపు తీసుకెళ్లే వాటిని మాత్రమే మనం అనుసరించాలి. అది యోగ సాధన అంటే. ఇవి ప్రమాణాలు. ప్రమాణము అంటే 5 వృత్తుల లోపల మొదలు ప్రమాణ వృత్తి, తర్వాత వచ్చేది విపర్యాయం. విపర్యాయం అంటే ఏంటంటే అంటే ఇక్కడ ప్రమాణము ప్రత్యక్ష అనుమాన ఆగమః ప్రమాణాని అని ఇది ఒక సూత్రం ఉంది. అంటే ప్రత్యక్షము, అనుమానము, ఆగమం మూడింటిని కలిపి ప్రమాణం అంటారు, ప్రమాణ వృత్తి అంటారు. తర్వాత విపర్యాయ వృత్తి అంటే విపర్యాయ.